మీరందరూ ఎక్కడి నుంచి అండి?
హైదరాబాద్ నుంచి వచ్చామండి సార్.
మీ సమస్య ఏంటండి?
మా సమస్య అంటే మేము గత ఐదారు సంవత్సరాల నుంచి ఓన్గా కొనుక్కున్నాం. అంతకుముందు డ్రైవర్స్గా చేశారు. ఐదారు సంవత్సరాలు మామూలు ఇక్కడ మా వచ్చేసి మా తాతలు ముత్తాతలు ఎకరా అర ఎకరా కొన్నాళ్ళు ఉంటే వాళ్ళ షూరిటీ మీద మేము బండ్లు తీసుకున్నాం. మన గత రెండో తారీఖు నుంచి మన ఉమ్మడి రాజధాని పరిధి అయిపోయింది. అయిపోయిన తర్వాత తెలంగాణ డ్రైవర్స్ హెరాస్మెంట్ చేస్తున్నారు. ఎలాగంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ మన వాళ్ళు ఏమి చాలా అణిగిమణిగి ఉన్నారు. దానికి తగ్గట్టు ఒకసారి ఇట్లా జరిగింది. చర్చ జరిగిన తర్వాత అంతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ జరిగిపోయింది. ఈ విషయం పోయిన తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళు కొంచెం మన ఏపీ బండ్లు వదిలేమని చెప్పి వచ్చేసారు. అది ఎక్కడి నుంచి వచ్చింది మేము చాలా మందిని కలిసాము సార్లని. కలిసిన తర్వాత వచ్చింది. వచ్చిన కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఇదే స్టార్ట్ అయింది. మళ్ళీ ఇదే రిపీట్ అయింది. ఎవరు పట్టినా కానీ వెళ్ళిపోవటము, అక్కడ పోవటం, మా వాళ్ళు హెరాస్మెంట్ చేయటం. అది ఎక్కడ చేస్తారు? కేవలం ఎయిర్పోర్ట్లోనే. అక్కడ దాదాపు వెయ్యి బండ్లు దాకా ఉంటాయి. వెయ్యి బండ్లు ఉంటే ఏడు వందల బండ్లు వాళ్ళే ఉంటాయి. అక్కడే కేవలం ఎక్కడ ఏమంటలేదు. దాంట్లో కూడా కొంతమంది తెలంగాణ తోటి డ్రైవర్లు అరే మనం ఎట్లా బతుకుతాం, వాళ్ళు కూడా అట్లా బతుకుతున్నారు, దాని గురించి ఇబ్బంది లేదు, మీరు ఎందుకు వాళ్ళు చేస్తేనే పైసలు వస్తాయి, లేకుండా రావట్లేదు కానీ మాట్లాడుతున్నారు. కొంతమంది తెలంగాణ డ్రైవర్లు కేవలం కొంతమంది కక్ష కూడా ఇలా చేస్తున్నారు.
అంటే మీపై ఎలాంటి రకాల దాడులు జరుగుతున్నాయి?
ఎలాగంటే మా వాళ్ళని ఒక్కరిని చూడటం, టార్గెట్ చేయటం, వాడిని దుర్భాషలాడటం, వాడు బండిలో కూర్చుంటే చుట్టూ దాదాపు అరవై డెబ్బై మంది పోవటం, పోయి అరే నీ లైసెన్స్ది, నీ ఆర్సీ కార్డుది, నీ బండి ఎక్కడ ప్రూఫ్ అన్నీ అడుగుతున్నారు. ఆల్రెడీ మా వాడికి అన్నీ ఉన్నాయి డాక్యుమెంట్స్. మా వాళ్ళు ఎవరు పట్టినా అన్ని డాక్యుమెంట్స్ అయితే అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా కానీ నువ్వు ఇక్కడ తిరగడానికి లేదు, వెళ్ళిపోవాల్సిందంట. ఎందుకన్నా అంటే మీ టైం అయిపోయింది అంటాడు. అన్ని ట్యాక్స్లు అన్నీ కూడా కడతాం. దాదాపు మేము ఓలా ఊబర్ తోలినా కానీ ఏది IT కంపెనీలో మొత్తం ఏదైనా ట్యాక్స్ అనేది కడతాం తెలంగాణ. మేము కట్టలేదు ఒకటి లైఫ్ ట్యాక్స్ మార్చుకున్నారు. ఫైనాన్స్లో ఉన్నాయండి బండ్లు. ఎట్లా మారుతాయి ఫైనాన్స్లో ఉన్నాయి? ఎవరు బండి అయినా కానీ వాళ్ళకైనా తెలుసు కదా, వాళ్ళ బండ్లు ఫైనాన్స్లో ఉంటాయి కదా, ఎట్లా మారుతాయి ఫైనాన్స్ నుంచి?
అవును,
మారవు కదా. మేము అదే కొంచెం మేము ట్యాక్స్ కడతాం అన్నాం. ఎందుకు ఇప్పుడు ఒక బండికి వచ్చి పది లక్షల బండికి లక్ష ముప్పై వేలు ట్యాక్స్ కట్టాలా? దీన్ని దశల వారుగా మాకు ఇవ్వండి సార్, ఫర్ మూడు నెలలకి ఎంత ఉందో ఆరు నెలలకి ఎంత ఉందో కడతామని చెప్తున్నాం. అట్లా ఏమి లేకుండా వాళ్ళు ఇంకా మొత్తం నేషనల్ ఎయిర్పోర్ట్లో గొడవ చేశారు. నేషనల్ ఎయిర్పోర్ట్లో గొడవ చేసేసరికి కొంచెం గవర్నమెంట్ వాళ్ళు స్పందించింది. అప్పటి నుంచి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళకి. వాళ్ళు ఫోన్ చేయటం, బండి లొకేషన్ తీయటం, ఈ లోపు ఈ పది మంది డ్రైవర్లు కలిసేది, దాని చుట్టుముట్టేది, వాళ్ళు వచ్చేదాకా దీన్ని ఆపుతారు. ఈ లోపు వాళ్ళు ఫైన్ వేస్తున్నారు. అన్నీ ఉన్నాయి. నేను ఒక బండి మొత్తం ఉన్నాయి, ఒక్క టీపీ లేదు. అది వ్యాలిడిటీ అయిపోయింది టూ డేస్. ఒక్క వ్యాలిడిటీ అయిపోయినందుకు తొంభై ఏడు వేలు రాశారు. ఆ డ్రైవర్ ఎన్ని రోజులు కష్టపడి సంపాదాలి ఆ డబ్బులు మీరు చెప్పండి.
కనీసం ఒక మూడు నాలుగు నెలల సంపాదన.
కనీసం ఒక ఆర్టీఓ ఆఫీస్కి ఎంత వస్తుంది శాలరీ వాళ్ళకి తెలుసు కదా. కనీసం ఎట్లా అట్లా పొట్ట మీద కొడితే ఈడంత బతుకు, మా బతుకులు ఎంత అండి. బండి తోలితేనే ఇంట్లో పెళ్ళం పిల్లలు కానీ బడి పంపించడం దేనికైనా వాడు ఈ తొంభై ఏడు వేలు ఎప్పుడు తెచ్చి కట్టాలా? ఇంట్లో పిల్లల్ని దాకాలా, పిల్లలు దాకాలా, స్కూల్ ఫీజు లేదు, ఇంటర్ ఇంటి ఏంది, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అది కొద్దిగా అర్థం చేసుకోవాలి. సార్ రాత్రి మా pawan kalyan సార్ కలవడం జరిగింది, చెప్పడం జరిగింది. రాత్రి సార్ మాకు మాత్రం చాలా టైం కేటాయించారు. పన్నెండున్నర అప్పుడు కలిచాడు మమ్మల్ని. అదే కాక ఈరోజు స్పందించారు బాగానే. దీనివల్ల మా సమస్య పరిష్కరిస్తాను అన్నాడు.
హైదరాబాద్లో మొత్తం మీరు ఆంధ్ర నుంచి క్యాబ్ డ్రైవర్లు ఎంతమంది ఉన్నారు?
దాదాపు నాలుగు వేల కుటుంబాలు ఉంటాయండి. ఒక ఓలా అన్ని కంపెనీలు కలిసి క్యాబ్ డ్రైవర్స్ డ్రైవర్గా అయితే ఓనర్లు అయితే మొత్తం నాలుగు వేల కుటుంబాలు దాకా ఉన్నాయి. మొత్తం ఇదే వృత్తి చేస్తున్నారు.
అయితే అందరూ ఇప్పుడు ఇది ఇబ్బందులు పడుతున్నారు.
ఇబ్బందులు, చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ఒకటి కాదు, చాలా ఇబ్బందులు. దాదాపు ఇప్పుడు పదిహేను రోజుల నుంచి ఇప్పుడు ఎవరు బండి తీయలే. కనీసం మాకు తెలియని వాళ్ళు ఎవరైనా బండి తీసాడంటే చిక్కినట్టే. దాదాపు ఈ మధ్య నిన్న మొన్న ముప్పై ఎనిమిది బండ్లు సీజ్ అయినాయి. నిన్న మొన్న ముప్పై ఎనిమిది బండ్లు సీజ్ ఏపీ ఆంధ్రప్రదేశ్.
కేవలం ఆంధ్ర బళ్ళు మాత్రమే.
మళ్ళీ కర్ణాటక లోకల్ డ్రైవర్స్ వచ్చేసి కర్ణాటక బండ్లు, స్టేట్ బండ్లు వాళ్ళ ద్వారా వారు ఓన్లీ ఏపీ తెలుగుడు అన్నదమ్ములు లేకుండా తెలుగుడు జోలే వస్తున్నారు. కర్ణాటక బండి కానీ మహారాష్ట్ర బండ్ల వాళ్ళు పోవట్లేదు. ఏపీ టార్గెట్ చేసింది, ఏపీ బండ్లు టార్గెట్ చేస్తారు తెలంగాణ డ్రైవర్స్.
కళ్యాణ్ గారికి అయితే హామీ పత్రం ఇచ్చారు, మరి ఎలాంటి ఎలా పరిష్కరిస్తా అన్నారు?
కళ్యాణ్ సార్ ఏదనుకుంటే అది చేయగలుగుతాడు, ఆ నమ్మకం మాకుంది. కళ్యాణ్ సార్ ఎంత కష్టపడి పైకి వచ్చాడో తెలుసు మాకు, ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తాను ఉన్నాం. కళ్యాణ్ సార్ కంపల్సరీ మాకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాడు, చేశాడు కూడా. అదే మాకు సంతోషం.
ఆల్రెడీ తెలంగాణ డ్రైవర్లకు చెప్పాడు సార్. ఇప్పుడే ఇప్పుడే తెలంగాణ డ్రైవర్లకు మీరు కొద్దిగా సంయమనం పాటించండి, కొద్దిగా డెవలప్ అయిన తర్వాత ఆంధ్ర డెవలప్ అయిన తర్వాత మా వాళ్ళే వచ్చేస్తారు. నాకు మీకు మాకు అసలు ఎటువంటి భేదాలు లేవు. మీరంటే నాకు ఆంధ్ర కన్నా కూడా మీరంటే ఇంకా ఎక్కువ ఇష్టం. ఖచ్చితంగా పరిష్కరిస్తాం, ఖచ్చితంగా మీ గవర్నమెంట్తో మా గవర్నమెంట్తో మాట్లాడుకుని పరిష్కరిస్తామని చెప్పారు సారు.
అయితే కళ్యాణ్ గారి మీద మీకు పూర్తి నమ్మకం ఉంది, సమస్య పరిష్కారం అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది.
హండ్రెడ్ థౌసండ్ పర్సెంట్.
ఉండబట్టే ఉండబట్టే మూడు రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాం సార్. మూడు రోజుల నుంచి తిండి నీళ్ళు లేకుండా మూడు రోజుల నుంచి ఆయన దృష్టి ఆయన దృష్టికి వెళ్ళడమే మాకు గొప్ప సార్.
మా ఆయన దృష్టికి వెళ్ళిందంటే పక్కా సాల్వ్ అయిపోతుంది.
ఆయన దృష్టికి వెళ్ళింది మాకు ఖచ్చితంగా నెరవేరుతుంది కంపల్సరీ.
అంతే సార్.
వా దాదాపు ఇరవై రోజుల నుంచి క్యాబ్ లాపుకొని కూర్చోన్నాం సార్. ఒక్కరు కూడా
కొంచెం మీడియా కూడా సపోర్ట్ చేసి మాకు కొంచెం మాకు వేగంగా అప్డేట్ ఇస్తే మాకు, ఎందుకంటే ఈఎంఐ చాలా టైం అయిపోయింది, ఒక్కరు కట్టలేదు, టీవీలు టీవీ వడ్డీలు పడుతున్నాయి, అన్న అందరి బతుకులు రోడ్లు పడిపోయాయి అనమాట.
ఒక్కరు కూడా ఈఎంఐలు కట్టలేదు సార్. రేపు పదో తేదీ ఈఎంఐ డేట్లు, ఐదో తేదీ ఈఎంఐ డేట్లు ఉన్నాయి. ఒక్కరు కూడా కట్టలేదు. ఫైనాన్స్ వాళ్ళు ఫోన్లు చేస్తా ఉన్నారు.
రాత్రి ట్వెల్వ్ థర్టీకి సార్ కలిశారన్న టైం పేజీ.
మా పరిస్థితి తట్టుకోలేక వచ్చేసి ఇక్కడ ఇక్కడ మూడు రోజులు బట్టి ఇక్కడే ఉన్నాం అనమాట. అన్నా లేవు, తిండి లేవు, ఏం లేవు, జస్ట్ మాకైతే న్యాయం కావాలన్నమాట. ఆ న్యాయం కోసం ఇక్కడ మూడు రోజులు అవుతుంది, ఇక్కడే కూర్చుని ఉన్నాం అనమాట. సార్ ఈ రోజు మనకి ఏమన్నారంటే సార్ మీట్ అవ్వాలని చాలా టైం మేము కేటాయించామన్నమాట. ఈ రోజు వచ్చి ఈవినింగ్ మేము మీట్ అవుతాం, మేము మిమ్మల్ని అంటే పక్కా మాట ఇచ్చారు. అలా అట్లానే వచ్చి మాకు మేము మీట్ అయ్యారు అనమాట. ఆ సార్ ఏమన్నారంటే పక్కా సార్ ద్వారా మాకు న్యాయం జరగాలి, జరుగుతుంది, మేము మాకు నమ్మకం ఉంది పక్కా అది అయింది. ఆ నమ్మకం మాకు సార్ ఇచ్చారు, మాట ఇచ్చారు కాబట్టి మాకు అవుద్ది అనమాట. మాకేంటంటే రేపు మాకు కొంచెం త్వరగా మీడియా ద్వారా కొంచెం మాకు సపోర్ట్ వస్తే రేపు నుంచి ఎల్లుండి నుంచి క్యాబులు తీస్తే మాకు జీవనం అనేది అవుద్ది. ఎందుకంటే అప్పులు చేసుకుని ఇప్పుడు వచ్చామన్న అక్కడికి మేము ప్రతి రూపాయి కూడా అసలు డబ్బులు లేవు. ఉన్నోళ్ళు ఏమంటే కొంతమంది ఫైవ్ హండ్రెడ్ చేయాలి ఇచ్చారు, వాళ్ళతో మేము ఫుడ్ ఇప్పుడు త్రీ డేస్ ఇక్కడ ఉన్నాం కాబట్టి ఫుడ్ తింటున్నాం. మాకు కొంచెం వేగంగా మీ మీడియా ద్వారా సపోర్ట్ వచ్చి మాకు సపోర్ట్ వస్తే మేము మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నమ్మకం ఉందన్న, మాకు మీ సపోర్ట్ ఇచ్చారంటే మాకు మా లైఫ్ బాగుంటుంది. రేపు పొద్దున్న మీ పేరు చెప్పుకుంటామంట. మీ పక్కా మా pawan kalyan గారు మా మాట ఇచ్చారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయిపోద్ది. మేమే కూడా సపోర్ట్ ఉంది, మాకు పక్కా సపోర్ట్ రావాలి. ఇది కొంచెం అప్డేట్ వీరే వైరల్ వైరల్ అయితే మాత్రం.
ఓకే.
మా జీవితం మొత్తం రోడ్డు పడి పడిపోయినా
ఇంకో విషయం, తెలంగాణ సోదరులు కూడా మీకు చెప్తున్నాం, మీరంతా మాకు శత్రువులు కాదు, అందరం ఒకలే డ్రైవర్ సోదరులు మనందరం. మనం రోడ్డు మీద స్టీరింగ్ పట్టుకుని నడుస్తేనే మన కుటుంబాలు నడుస్తాయి. మనం వ్యక్తిగతంగా ఒకరు ఒకరు తిట్టుకోవడం, వ్యక్తిగతంగా మాట్లాడుకోవడం తప్పది. అది ఎంతసేపు అయినా మనం కలిసిమెలిసి ఉండాలి. ఓకే, మీ మీ బాధలు చెప్పారు, ఇక్కడ కట్టుకొని మార్చండి అని చెప్తున్నారు, మీరు పొట్ట కొడుతున్నాం అంటున్నారు, మార్చుకుంటాం. కానీ ఒకే టైం అవడం అంటే కష్టం. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు ఆర్థికంగా చాలా చితికిపోయి ఉన్నాం. కరోనా తర్వాత డ్రైవర్లు అందరూ చితికిపోయి ఉన్నాం. ఇప్పుడు మేము మార్చుకోవాలి, వెంటనే మార్చుకోవాలంటే కాదు. మీది మన జూన్లో అయిపోయింది, ఈ ఈ జూన్లో మా పీరియడ్ అయిపోయింది, ఇది ఈ టెన్ ఇయర్స్ అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయింది, ఉమ్మడి రాజా అయిపోయింది, జూన్ అయిపోయింది కదా. టైం మెల్లిమెల్లిగా ఆంధ్ర సోదరులు అందరూ మార్చుకుంటాం, తప్పలేదు.
అన్న మరొకటన్నా
కానీ వెసులుబాటు ఇవ్వాలి, మాకు కొంచెం టైం ఇవ్వాలి. సార్ దగ్గరకు వచ్చాం, మా దానికి వచ్చాం మేము. మేము ఎప్పుడు మిమ్మల్ని వ్యతిరేకించడం కాదు. ఆడ బతుకుతున్నాం అంటే అందరూ ఉమ్మడిగా ఉండి బతుకుదామనే ఉంది, ఎప్పుడు సామరస్యంగా ఉందామనే, కొట్లాట కాదు.
మేము ఫుల్ సపోర్ట్ అన్న తెలంగాణ మాకేం పక్క పక్క వాళ్ళంటే
ఆ సోదరులే ఒక్కొక్కరు వచ్చి మీరు మీ మా దగ్గర ఎందుకు వచ్చి బతుకుతున్నారు, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మీకు సిగ్గులు లేవా, ఇది మీది టైం అయిపోయింది మాట్లాడుతున్నారు. దయచేసి ఆ సోదరులు చెప్తున్నా, కొంతమంది అంటున్నారు, అందరూ అంటలేదు, ఆ సోదరులు చెప్తున్నా, ఇది మన అందరిది, మన అందరూ డెవలప్ చేస్తున్న ఆ రోజు రాజధాని నలభై సంవత్సరాల నుంచి రాజధాని అది బతకడానికి వచ్చాం మేము ఆ రోజు అక్కడికి. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా పెళ్ళం పిల్లలు అందరూ సెటిల్ అయి ఉన్నాం అక్కడ. ఇప్పుడు మేము ట్యాక్స్ కట్టుకోం, థర్టీ నైన్ కట్టుకోమని మీరు చెప్తున్నారు, కంపల్సరీ కట్టుకుంటాం.
మీకు ఎంత కావాలంటే
కానీ మాకు ఒకేసారి కట్టాలంటే అందరూ చిరిగిపోయి ఉన్నాం. కరోనా తర్వాత క్యాబ్ డ్రైవర్లు అందరూ నష్టాల్లో ఉన్నారు, ఈఎంఐలు కట్టే పొజిషన్లో కూడా లేరు, అప్పు సప్పు చేసి అవుతున్నారు, ఏదో దాన్ని వదలలేకపోతున్నారు, డ్రైవర్ ఫీల్డ్ వదలలేకపోతున్నారు. ఇది అలవాటు అయిపోయి దాన్ని మనం కొంచెం మీరు అర్థం చేసుకోండి. గొడవలు వద్దు మనకి, ఆంధ్ర తెలంగాణ గొడవలు మనకు వద్దు. ఆ డిస్టిక్ అసలు తీయ తీయొద్దు అసలు, మన డ్రైవర్ సోదరులు కాబట్టి దయచేసి కట్టుకుంటాం మేము, మెల్లిగా మాకు ప్రయోజనం ఇవ్వండి, కొంచెం కొంచెం మా కట్టుకున్నట్టు మాకు ఆప్షన్ ఇవ్వండి, మేము కట్టుకుంటామని చెప్తున్నాం. దయచేసి అప్పటి వరకు కొంచెం సామరస్యంగా ఉండమని కోరుతున్నా. మీ తెలంగాణ సోదరులందరికీ నమస్కారం, thank you.
ఎందుకంటే ఇప్పుడు మూడు లక్షలు అప్పు అప్పు చేసి బయట అప్పు చేసి కొత్త కార్లు కొన్నామన్న. ఇప్పుడు ఆ ఈఎంఐలు కట్టాలంటే ఆ బయట చేసిన మూడు లక్షలు అప్పు అయిపోయాం. ఇప్పుడు ఇది పది లక్షలు కాబట్టి కట్టలేము. ఏంటంటే ఒకటే ఆప్షన్, సూసైడ్ చేసుకున్న అదొక ఆప్షన్. మాకు ఈ ప్రభుత్వం సహకరించి మీరు సహకరించి మాకు ఏదో న్యాయం జరిగితే మీ వల్ల మేము గట్టెక్కుతాం అనమాట. సో మాకు ఏం చేయాలి, ఎవరికి అసలు ఎవరికి మైండ్ పని చేయటం అనమాట. ఎందుకంటే అందరూ అప్పుల పాలు అయిపోయారు బయట, బంగారాలు అన్ని తాకట్టు పెట్టుకొని పక్కన పెట్టుకున్నారు అనమాట.
కార్లు తీయట్లేదు
మాకు న్యాయం జరిగి మీడియా ద్వారా న్యాయం జరిగితే మాకు మీకు అదే మాకు సంతోషం అనమాట. ఎందుకంటే పిల్లల స్కూల్ ఫీజులు, రూమ్ రెంట్లు, తెలంగాణ ట్యాక్సులు, ఆ డీజిల్ రేట్లు పెరిగిపోయాయి, అన్నీ పెరిగిపోయాయి. ఆడిచి ఒకటి సార్, తెలంగాణ అందరం కలిపి మేము పోరాడదామంటే పోరాడదాం సార్, వాళ్ళ ఊబర్ మీద పోరాడదాం.
ప్లస్ ఇంకో మాట,
రేటు కార్డు తక్కువ ఉంది సార్, అందరం పోరాడదామని కలిసి కట్టు పోరాడితే రేటు కూడా పెరుగుతుంది అనమాట.
ఎస్ పెరుగుతుంది పెరుగుతుంది
అందరికీ న్యాయం జరుగుతుంది అనమాట. మేము కూడా హెల్ప్ చేస్తాము, అందరూ కూడా ధర్నాలు కూర్చుంటాం, హెల్ప్ చేస్తాం సార్.
అంటే ఆంధ్ర సోదరులు, తెలంగాణ సోదరులు అందరూ కలిసి.
అన్నదమ్ములు సార్ వాళ్ళు. మేము ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు దూరం పెట్టి మాట్లాడలేదు సార్, ఎప్పుడు దూరం పెట్టి మాట్లాడలేదు, ఎప్పుడు కూడా కలిపి కొట్టి మాట్లాడడం. మా మీద ఇన్ని దాడులు జరిగాయి కానీ అది కొంతమంది వల్ల, ఒక పది మంది ఇరవై మంది వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల వాళ్ళు కొంచెం వాళ్ళు కొంతమంది వల్ల మేము కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తే మేము అందరం కలిపి ధర్నాలు కూర్చుని పెట్టి మేము అందరం పోరాడతాం సార్.
కొంతమంది వల్లే.
ఎందుకంటే అన్నదమ్ములు కలిసి ఉండేవాళ్ళు, ఇప్పుడు సడన్గా విడిపోవంటే అవ్వదు, అది పది మంది వల్ల ఇలా అవుతుంది అనమాట. సో అది మీ వాళ్ళకి అర్థమవుతుంది, పది మంది వల్ల వాళ్ళకి అర్థమవుద్ది. మేము కూడా కలిసికట్టుగా సహకరిస్తాం. మేము ఏపీ డెవలప్మెంట్ pawan kalyan ఒక మాట అన్నారు, ఏపీ డెవలప్మెంట్ తెలంగాణలో మేము ఏం జాబులు ఇస్తాం అక్కడికి, ఆ మాట ఇచ్చారు. మేము పక్కా మాట కట్టుబడి ఉంటాం.
ఆ మాట.
మీ తెలంగాణ మీ ఆర్టీఓ ఏం ఏం డిసైడ్ అయితే మేము దానికి కట్టుబడి ఉన్నాం. కానీ సడన్ లక్ష రూపాయలు కట్టలేము కట్టలేము సార్.
కట్టలేం కదా,
మేము పది ఇరవై త్రీ మంత్స్కి ఒకసారి కట్టుకోండి, లేకపోతే సిక్స్ మంత్స్కి ఒకసారి కట్టుకోండి, కట్టుకోగలం. ఎందుకంటే మేము పెర్ డే కష్టపడి వెయ్యి రూపాయలు కష్టపడుతుంది సార్. ఆ వెయ్యి రూపాయలతో రూమ్ రెంట్లు, పిల్లం పెరట్లు, అంటే స్కూల్ ఫీజులు అన్ని లక్ష లక్షలు తెలుసు కదా. ఆల్మోస్ట్ ఇప్పుడు సొసైటీ ఎట్లా ఉంది, ఒక పదివేలు తీస్తే పది పది రూపాయలు లాగా ఉందన్నమాట.
హైదరాబాద్ లాంటి సిటీలో బతకాలంటే కనీసం
చాలా కష్టం సార్. రూమ్ రెంట్లు పదివేలు ఉన్నాయి సార్. ఆ మేము పది రోజులు కష్ట కష్టపడితే ఆ డీజిల్ అంటే పోగా నానా కష్టాలు పడితే పదివేలు వస్తుంది సార్. అవి పదివేలు రూమ్ రెంట్లు కడితే మాకు ఏం మిగలదు సార్ దాంట్లో. మేము ఏంటంటే ఎలాగో లైఫ్ ఈఎంఐ తీసుకున్నాం కాబట్టి అలాగా లైఫ్ గడిచి ఆ దిగిన దగ్గర పైకి వెళ్ళామన్నమాట.
ఒకసారి దిగిన తర్వాత ఇంకా భరించాలి, భరించాలి, మంచి అన్న చెడ్డన భరించాలి, మనం తప్పదు.
భరి భరించాలి సార్. నరకం ఒకటే మా ఫీల్డ్ మాత్రం మా అంత ఫీల్డ్ నరకం ఇంకే ఫీల్డ్ ఉండదు సార్.
ఏ వీలు లేదు.
నరకం సార్. ఇప్పుడు కూడా పడుతున్నా కదా, నేను వన్ మంత్ పడుతున్నా నరకం. ఈఎంఐలు ఫ్యామిలీ మొత్తం అన్ని రూపాయి కూడా చేతి పాకెట్ ఉంటుంది సార్. నెలకి ముప్పై వేలు వచ్చినా ముప్పై వేలు పోద్ది అనమాట. డబ్బులు కనిపిస్తాయి, సెల్ ఫోన్ డబ్బులు కనిపిస్తాయి అనమాట, కనీసం ఒక రూపాయి మిగలదు.
మూడు నిమిషాలు ఉండదు,
సో మా ఏంటంటే బతకడానికి వచ్చి సార్ సడన్లీ ఆంధ్ర వెళ్ళిపోయి బతకరంటే మేము చూసారు తప్ప మాకు వేరే ఆప్షన్ అనమాట.
బ్యాంక్ ట్రాన్సాక్షన్ మాత్రం ఉంటాయి.
అదే సార్, పక్కా అయితే సూసైడే.
ఎందుకంటే ఆంధ్రాలో బిజినెస్ లేదు సార్, ఆంధ్ర ఇంకా డెవలప్మెంట్ అవ్వదు సార్.
నిజం సార్, ఇంకా అదే సూసైడ్ అయితే పక్కా అవుతుంది మాది.
మేము తెలంగాణ నమ్ముకొని కార్లు తీసుకున్నాం, ఇప్పుడు సడన్లీ పోవండి అంటే ఎవరు పోలేమన్నమాట. అది మాకు కొంచెం న్యాయం జరిగి త్వరగా కొంచెం మీరు మీ సపోర్ట్ వల్ల బయటకు వస్తే మేము చేయగలం సార్. మేము పక్క దయచేసి మీకు తెలం
దయచేసి మా బాధల్ని, మా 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 మాలో ఉన్న అంతర్గతంగా బాధల్ని వ్యక్తపరుస్తున్నాం. దీన్ని అందరికీ షేర్ చేయండి. ఇది మేమే వాళ్ళ మీద కోపం మీద కాదు, ఇది చేసుకుంటాం, అందరం చేసుకుంటాం, తప్పలేదు. ఒకరోజు అటు ఇటు అవుతుంది. అందరూ ఒకే డ్రైవర్ సోదరులు ఎలా ఉన్నారో వాళ్ళకి కూడా తెలుసు ఎంత చితికిపోయారో కరోనా తర్వాత. కొంచెం ఆలోచించుకోవాలని తెలంగాణ సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను.
వేరే క్యాబ్లు వచ్చి ఇట్లా రేట్ కార్డు పాడు
అంతే, thank you.
ఇప్పుడు మేము ఫైట్ చేసేది కూడా కేవలం ఓలా ఊబర్ మేము ఫైట్ చేయడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం.
సిద్ధంగా ఉన్నాం.
వాళ్ళతో అయితే మేము ఫైట్ చేయం, ఎందుకంటే అందరం ఒకటి. ఏపీ తెలంగాణ అంటే అన్నదమ్ములతో సమానం అన్న. అది ఇప్పుడు ఓలా ఊబర్ మీద ఫైట్ చేస్తే ఆ రేట్ కార్డు అనేది పెరుగుతుంది.
ఫైట్ చేయడానికి అందరూ వస్తారు.
రేట్ కార్డు పెరిగితే నలుగురు డ్రైవర్లు బాగుపడతారు.
మరీ
ఒకటి నెక్స్ట్ రొటేషన్ అనేది పెరుగుతుంది.
మరీ ఘోరంగా కిలోమీటర్
రొటేషన్ మాకు ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ప్రతి నెల వాళ్ళ పదివేలు, వీళ్ళ పదివేలు, ఐదు వేలు అప్పటికని పని ఉండదు. ఆ రేట్ కార్డు అనేది పెరిగితే మాకు ఆ ఇబ్బందులు తగ్గుతాయి. అట్లానే ఈ రేట్ కార్డు ఎప్పుడైతే పెరిగిందో మా కంపెనీలో కూడా ప్రతి షీట్ ప్రైజ్లు అనేవి పెరుగుతాయి. పెంచమని చెప్పి మేము అడగగలం. దానివల్ల ఇప్పుడు ఈ రేట్ కార్డు పెరగకపోవడం వల్ల వాళ్ళు అంత ఇస్తే అంత తీసుకోవాల్సి వస్తుంది మా సాఫ్ట్వేర్ ఆఫీసులో కూడా. అది మా ప్రాబ్లమ్స్. ఓకే అన్న, thank you.
వాళ్ళు వాళ్ళ రేట్ కార్డుకి పోరాటానికి ఆంధ్ర సోదర సోదరులు అందరూ కూడా రెడీగా
చూడండి సార్, మీరే సపోర్ట్ చేయాలి మాకు. రెడీగా
వందకి నూట యాభై శాతం
ఉన్నారు.
సార్ మా pawan kalyan మాట, pawan kalyan గారి మాట మీద కట్టుబడి ఉంటాం అనమాట.
సపోర్టింగ్ అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ సపోర్టింగ్ ఉంటుంది.
ఉంటా అది కూడా.
ఎప్పుడు ఆంధ్ర బాగుపడితే పక్క తెలంగాణలో కూడా మేము ఇక్కడ జాబ్ చూపించే బాధ్యత మాది. జై ఏపీ,
మేము
జై ఏపీ, జై power star.
జై power star.
Thank you, thank you.